సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు గ్రామం శ్రీ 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 చిత్తశుద్ధి యోగ తపస్విని బాలయోగిని అక్క మహాదేవి శబరిమాత శ్రావణమాస మౌన అనుష్ఠాన దీక్ష విరమణ మహోత్సవంలో భక్తులు మాట్లాడుతూ గత ఇరవై మూడు సంవత్సరాల నుండి ప్రతి శ్రావణ మాసం పురస్కరించుకొని అనుష్ఠానం నలభై ఒక రోజు మౌన దీక్షలో నిమగ్నమే ఉంటారన్నారు. అల్పాహారం నిద్రాహారాలు మాని ధ్యానంలో ఉంటారని అన్నారు. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆశ్రమంలో ఉన్న శివాలయంలో లింగం పూజ, అభిషేకాలు, బిల్వార్చన కార్యక్రమాలు అక్క మహాదేవి ఆధ్వర్యంలో జరుగుతుందన్నారు. అనంతరం భక్తులు కోలాటాలతో, భజనలతో పల్లకి సేవలో ఆశ్రమం నుండి ఆరు గ్రామంలో ఊరేగింపుగా తిరిగి ఆశ్రమం చేరుకుంటారన్నారు.
అమ్మ అమ్మ బిందె కడిగి పెట్టు. ఆయనకి ఏది వస్తే అది పెట్టండి, భక్తులకు ఏం చెప్పొద్దు, తోచింది పెట్టాలి. నువ్వు అది పెట్టు ఇది పెట్టు, నువ్వు టెన్షన్ పడతారు.
పుష్టిచ.
ఏకవదనే రవదనే గోయచ్చనే కోనంజలే కోనలరంజలే క్షిజనే కోయమాచమే నంజలే కృష్ణమే వీరయచ్చమే రమాస వాచాసమే లీలాసమే వజ్రాసమే కల్లాసమే గోధుమాసమే వసనాసమే భయంగమత్తమే నమస్తమే.